ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథనం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనేటటువంటి శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవి అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగజేయుగాక అని మరొక్కసారి మనం స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం తొమ్మిదో అధ్యాయంలో మహా అద్భుతమైనటువంటి ఘట్టాలలో చక్కనైనటువంటి ఘట్టం కిందటి వీడియోలో మనం చెప్పుకున్నాం. అమ్మవారు పాలకడలిలోంచి ఉద్భవించిన తర్వాత అప్సరోగణాలన్నీ నాట్యం చేస్తూ ఉండగా గంగాది సప్త నదులు, గంగా మున్నగు నదులన్నీ కూడా అమ్మవారికి శుద్ధ జలాలతో అభిషేకం చేద్దామని ముందుకొచ్చి ఐరావతాది అష్టదిగ్గజాలు కూడా బంగారు కలశాలతో ఆ శుద్ధ జలాలని తీసుకొని అమ్మవారికి అభిషేకం చేసిన తర్వాత విశ్వకర్మ మొదలగు వారందరూ కూడా అత్యంతమైనటువంటి చాలా చక్కనైనటువంటి ఆభరణాలు చేయగా అమ్మవారు సర్వాలంకార శోభిత అయినటువంటి అమ్మవారు దేవతలు అందరూ ఇచ్చినటువంటి పూలమాలలను తన మెడలో వేసుకొని అలాగే చక్కగా క్షీరసాగరుడు అంటే సముద్రపు సముద్రుడు రూపం దాల్చి ఆమెకి వాడనటువంటి వాడిపోనటువంటి తామర పూల దండ సమర్పణ చేయగా ఆ మాలను కూడా అమ్మవారు అలంకారం చేసుకొని శ్రీమన్నారాయణుడైనటువంటి శ్రీ మహావిష్ణువు వక్షస్థలానికి అమ్మవారు చేరింది అని కిందటి ఘట్టంలో మనం తెలుసుకున్నాం. అలా చేరినటువంటి అమ్మవారు ఎవరైతే ఈ పురాణాన్ని వింటారో, భక్తి శ్రద్ధలుగా విని జీవితానికి అన్వయం చేసుకుంటారో వారందరికీ కూడా శ్రీర్మే భజతు అలక్ష్మీర్మే నశ్యతు. ఎవరైతే ఈ పురాణాన్ని విని లక్ష్మీదేవిని స్తుతిస్తారో, ధ్యానిస్తారో, పూజ చేస్తారో, అర్చన చేస్తారో వారందరికీ కూడా లక్ష్మి సర్వకాల సర్వావస్థల యందు వారింటిలోనే నివసించి ఉంటూ అష్టైశ్వర్యాలతో వాళ్ళింటిని ఆలలాడిస్తూ అష్టైశ్వర్యాలతో, క్షమించాలి, అష్టైశ్వర్యాలతో ఆ ఇంటిని అమ్మవారి కటాక్షంతో ఉంచుతూ అంత్యమందు విష్ణు పదప్రాప్తిని అమ్మవారు కలిగిస్తుంది అని పరాశరుడు వారు మొదటి అధ్యాయంలోని మనకి చెప్పారు. సర్వార్థదం శృణ్వతాం, ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ పురాణాన్ని వింటారో వారందరికీ కూడా అష్టైశ్వర్యాలు కలుగుతాయి సకాలంలో అని పరాశరుడు వారు చెప్పారని కింద ఘట్టంలో మనం తెలుసుకొని, అమ్మవారు లక్ష్మీదేవి విష్ణుమూర్తి హృదయస్థానానికి వక్షస్థలానికి చేరిన తర్వాత వచ్చేటటువంటి ఘట్టం మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. అందులో మొట్టమొదటిగా తయా అవలోకిత దేవ హరి వక్షస్థలాలయ లక్ష్మ్యా మైత్రేయ సహస పరాం నివృత్తిమాగతాః. చక్కగా దేవతలందరూ కూడా అమ్మవారు శ్రీహరి వక్షస్థలాన్ని చేరినందుకు పరమానందం చెందినటువంటి వారై వారందరూ కూడా లక్ష్మీనారాయణులకి సాష్టాంగ నమస్కారం చేస్తూ లక్ష్మీనారాయణుల తాలూకా దివ్య కృపా కటాక్ష వీక్షణాలకి వారందరూ కూడా లోనయ్యారు. ఎవరైతే భక్తితో నమస్కరించారో వారందరూ కూడా ఆ లక్ష్మీనారాయణుల కృపకు పాత్రులయ్యారు, పరమానందాన్ని పొందారు అని చెప్పుకుంటూ ఇక్కడ మనం కిందటి వీడియోలోనే కిందటి ఘట్టాల్లోనే చెప్పుకున్నదేంటి, దైతేయులు, దైత్యులు, దానవులు, రాక్షసులు వాళ్ళందరి సహాయ సహకారాలతో దేవతలు అమృతాన్ని ఉద్భవింపచేయడానికి క్షీరసాగరాన్ని మధించారు అని చెప్పుకున్నాం. దేవతలందరూ కూడా అమ్మవారు నారాయణ స్థానానికి చేరేసరికి ఆనందించారు. ఈ దైత్యులు, దానవులు, దైతేయులు, రాక్షసులు వీరందరి తాలూకా మనస్సు ఎలా మారింది ఇక్కడ అన్నది చెబుతున్నారు పరాశరుడు వారు. ఉద్వేగం పరమం జగ్ముర్దైత్యాః విష్ణు పరాంగముఖాః త్యక్ త్యక్తా లక్ష్మ్యా మహాభాగ్య విప్రచిత్తి పురోగమాః. చక్కగా లక్ష్మీదేవి తమను విడిచి శ్రీహరిని చేరడంచే విష్ణువు వల్ల విష్ణువు నుండి విముఖత్వాన్ని పొందినటువంటి విప్రచిత్తి ఉన్న దైత్యులందరూ కూడా విపరీతమైనటువంటి ఆగ్రహానికి లోనయ్యారు. జాగ్రత్తగా గ్రహించండి. ఇక్కడ అయ్యవారిని చేరడానికి అమ్మవారు వెళ్ళింది. అమ్మవారు అయ్యవారిలో అయ్యవారి వక్షస్థలాన్ని చేరింది. చేరినప్పుడు దేవతల ఎలా ఉన్నది, దైత్యులు, రాక్షసులు, దానవులు, దైతేయులు వీళ్ళ దృష్టి ఎలా ఉన్నదో ప్రత్యక్షంగా పరాశరులు వారు చెబుతున్నారు. విప్రచిత్తి మున్నగు దైత్యులు వీరందరూ కూడా విష్ణువు నుంచి విముఖాన్ని పొందారు. ఎందుకు పొందారు?
పాలకడలిలోంచి ఉద్భవించినటువంటి లక్ష్మిని వారికి అప్పచెప్పకుండా విష్ణువు స్వీకరించడంతో వారందరూ కూడా ఉద్వేగానికి లోనైనటువంటి వారై అత్యుత్సాహవంతులై అమితోత్సాహంతో భగవంతుడి తాలూకా సత్కార్యాన్ని తిరస్కరిస్తూ ఇక్కడ నడిచినటువంటి ఘట్టం చెప్పుతున్నారు. తతస్థే జగృహు దైత్యాః ధన్వంతరి కరే స్థితం కమండలం మహావీర్య యాత్రాస్థే తద్విజామృతం. అమ్మవారు విష్ణువు తాలూకా వక్షస్థలానికి చేరేసరికి, విష్ణువు దగ్గరికి వెళ్ళేసరికి దైత్యులందరూ కూడా కోపగించినటువంటి వారై ధన్వంతరి రూపంలో ఉండేటటువంటి విష్ణువు తాలూకా చేతిలో కమండలంతో కమ అమృతంతో నిండినటువంటి కమండలాన్ని లాక్కున్నారు. పరమేశ్వరుడు శ్రీ మహావిష్ణువు అమృతోద్భవం జరిగిన తర్వాత ధన్వంతరి అవతారంలో వస్తే అతని చేతిలోంచి అమృతంతో నిండి ఉండేటటువంటి అమృత కలశాన్ని రాక్షసులందరూ కూడా లాక్కున్నారు. అది చాలా గంభీరంగా గహనంగా మనం పట్టుకోవాలి. అత్యుత్సాహం అమితోత్సాహం అంటే అర్థం అది. ఇంత కష్టపడి, ఇంత శ్రమించి, ఇంత ఉద్భవింపజేసి కామధేనువు దగ్గర నుంచి అమృత కలశం వరకు, లక్ష్మీదేవి వరకు అన్నింటిలో అన్నింటినీ కూడా పాలకడలిలోంచి ఉద్భవింపజేసి ఆఖరి క్షణంలో ఆ రాక్షసుల తాలూకా మనస్తత్వం ఎలా మారింది, ఆఖరి క్షణంకి వచ్చేసరికి వారి తాలూకా సహనం ఎలా నశించిపోయింది. సహనం నశించిన తర్వాత రాక్షసులు, దైత్యులు, దానవులు, దైతేయులు వీళ్ళందరూ కూడా చేసినటువంటి మహా అపచారం ఏమిటి, అది గంభీరంగా మనం తెలుసుకోవాలి, గహనంగా పట్టుకోవాలి. ఎందుకయ్యా అంటే మనం ఒక కార్యక్రమం రీత్యా ఒక పని యందు మనం వెళతాం ఎక్కడికైనా సరే. వెళితే అక్కడ కొన్ని కొన్ని ఆటంకాలు, వెళ్ళగానే పని అయిపోదు. మనం సంకల్పం చేసినటువంటి పని విఘ్నేశ్వరుడి పెళ్లికి వెయ్యి విఘ్నాలు అన్నట్టుగా మనం సంకల్పం చేసినటువంటి సత్కార్యం ఏదైతే ఉందో ఆ కార్యం ఇలా వెళ్ళగానే అయిపోతుందా? అవ్వదు కదా. ఆ కార్యం అవ్వడానికి కొంత సమయం తీసుకుంటుంది. ఆ సమయం తీసుకున్నంత వరకు ఓపిక పట్టాలి. ఆ కార్యక్రమాన్ని జయించి తిరిగి రావాలి తప్పిస్తే కార్యక్రమాన్ని మధ్యలోనే విడిచిపెట్టి రాకూడదు అన్నటువంటిది మనం జీవితానికి అన్వయం చేసుకోవాలి. ఇక్కడ అమృతం ఉద్భవించింది, లక్ష్మీదేవి పుట్టింది, లక్ష్మీదేవి ఆవిర్భవించింది. ఆ ఆవిర్భవించినటువంటి లక్ష్మీదేవి విష్ణువులో ఐక్యమైంది, విష్ణువు దగ్గర ఐక్యమైంది, విష్ణువు విష్ణువుని చేరింది. అనపాయని, నిత్యానపాయని, సర్వకాల సర్వావస్థల యందు అయ్యవారిని విడవకుండా ఉండేటటువంటి అమ్మవారు కనుక మిగతా వారితో కూడా సంబంధం లేకుండా లక్ష్మీదేవి పాలకడలిలోంచి ఉద్భవించిన వెంటనే అయ్యవారి దగ్గరికి చేరింది, నారాయణమూర్తి దగ్గరికి చేరింది. చేరిన తర్వాత దేవతలందరి దృష్టి ఒకలాగుంటే రాక్షసులు, దైత్యులు, దానవులు, దైత్యులు వీళ్ళ దృష్టి మాత్రం మహోగ్ర రూపం దాల్చింది. ఉగ్రరూపం దాల్చి ఇంకా అమ్మవారు వెళ్ళిపోయిన తర్వాత మాకు అమృతం మాకే దక్కాలి, రా దేవతలకు దక్కకూడదు అనేటటువంటి కుటిల బుద్ధితో ఆ విష్ణువు తాలూకు చేతిలో, ధన్వంతరి తాలూకు చేతిలో ఉండేటటువంటి అమృతాన్ని అపహరించి లాక్కున్నారు. ఆ తర్వాత జరిగిన పరిణామం ఏమిటయ్యా, వారు దేనికోసం ఎంత కష్టపడ్డారో అది దక్కకుండా పోయింది రాక్షసులకి. అలాగా మన జీవితంలో మనం చేయవలసినటువంటి ముఖ్యమైనటువంటి ఘట్టాలలో ఆచితూచి అడుగు వేసి విజయాన్ని మనం సాధించాలి. అంతే తప్పిస్తే మనం ప్రలోభాలకు లోబడి సమయాన్ని అనవసరంగా ఖర్చు చేస్తున్నాం అనేటటువంటి ఆలోచనలకు పోయి జరగాల్సినటువంటి కార్యక్రమం జరిపించకుండా, ఆ జరగాల్సింది అందవలసింది అందకుండా తప్పించుకునేటటువంటి పాప పను పాప పనులలోపు మనం వెళ్ళకూడదు. అది ఇక్కడ మన జీవితానికి అన్వయం చేసుకోవాల్సినటువంటి విషయం. ఆ ప్రకా ఆ ప్రకారంగా రాక్షసులందరూ కూడా ఆ ధన్వంతరి దగ్గర ఆ అమృత కలశాన్ని లాక్కున్న తర్వాత మాయయా లోభయత్వా తాన్ విష్ణు స్త్రీరూపమాస్థిత దానవేభ్యస్తదాదాయ దేవేభ్య ప్రదదౌ విభు. అద్భుతమైనటువంటి శ్లోకం ఇక్కడ. ఇక్కడ అమ్మవారు రూపంలో విష్ణుమూర్తి అవతరించారు అంతవరకే ఇక్కడ పురాణంలో చెప్పబడింది. అందుకే ఇలాంటివన్నింటినీ కూడా పూర్తి చెయ్యాలి అనేటటువంటి సంకల్పంతోనే ఆ వ్యాస భగవానుల వారు వ్యాస భాగవతాన్ని రచించారు. ఈ విష్ణువు స్త్రీ రూపాన్ని దాల్చి ఆ రాక్షసులందరినీ కూడా మోహపెట్టి వారి దగ్గర నుంచి అమృతాన్ని అపహరించి దేవతలకు పంచిపెట్టారు అన్నది మాత్రమే ఇక్కడ చెప్పారు. మిగతా ఆ స్త్రీ రూపం మోహిని రూపం దాల్చినటువంటి విష్ణువు అమ్మవారి తాలూకా అంగాంగ వర్ణన గురించి, అమ్మవారి తాలూకా చేసినటువంటి చేష్టల గురించి విష్ణువే స్త్రీ రూపంలో వచ్చి అమ్మవారి ద్వారా వచ్చి ఆ రాక్షసుల్ని మోహపెట్టేటటువంటి విధానం గురించి, వీటి వేటి గురించి కూడా విష్ణువు తాలూకా సర్వవ్యాపకత్వాన్ని, సర్వశక్తిత్వాన్ని, సర్వమైనటువంటి శక్తి స్వరూపాన్ని ఇక్కడ పరాశరుల వారు చెప్పలేదు. అందుకే ఇవన్నీ కూడా ఎక్కడెక్కడైతే వివరణ ఇవ్వాలో అక్కడక్కడ సంపూర్ణమైన వివరణ ఇవ్వలేదు. కానీ వ్యాస భగవానుల వారు అంతటి మహానుభావులు పురాణాలలో భగవంతుడి గురించి చెప్పడం చాలా తక్కువయ్యింది అని ఆలోచించిన ఆలోచన చేసినటువంటి వారై వ్యాస భాగవతాన్ని రచించారు. ఆ వ్యాస భాగవతాన్ని పోతనామాత్యుల వారు ఆంధ్రీకరించారు. అందులో మహా అద్భుతమైనటువంటి ఘట్టాలు ఇక్కడ మనం వాటి గురించి మనం వివరం తెలుసుకునేటప్పుడు తెలుసుకునే కన్నా పురాణాన్నే మనం ఈ విష్ణు పురాణాన్నే మనం చెప్పుకుంటున్నాం కాబట్టి ఇక్కడ ఉండేటటువంటి ఘట్టాలను మనం ప్రస్తావన చేద్దాం. విష్ణు అంతటి వారు ఆ ధన్వంతరి చేతిలోంచి రాక్షసులు అమృత కలశాన్ని లాక్కున్న తర్వాత ఆయన స్త్రీ రూపాన్ని దాల్చి ఆ రాక్షసులందరినీ మభ్యపెట్టి మోహపెట్టి వారి దగ్గర నుంచి అమృతాన్ని అపహర అమృతాన్ని తీసుకొని దేవతలకి ఇచ్చారు అనేటటువంటిది ఇక్కడ పరాశరుడు వారు చెబుతున్నారు. తతః వపుః సురగణాః శక్రాద్యాంతస్థదా అమృతం ఉద్యదాయుధ నిస్రాం ఉద్యదాయుధ నిస్రాన్ నిస్త్రి నిస్త్రింశ దైత్యాంశ దైత్యాస్థాంశ సముభ్యయు. అప్పుడు ఇంద్రాది దేవతా గణాలందరూ కూడా ఆ అమృతాన్ని మహాప్రసాదంగా స్వీకరించారు. ఈ మహాప్రసాదంగా దేవతలందరూ కూడా ఆ అమృతాన్ని స్వీకరించిన తర్వాత దైత్యులు ఇంకా కోపం ఎక్కువైనటువంటి వారై వారి దగ్గర ఉండేటటువంటి ఆయుధాలతో దేవతలపై విరుచుకుపడ్డారు. ఇందుకు కదా మహావిష్ణువు మహావిష్ణువుల వారు రాక్షసులకి అమృతాన్ని అందకుండా చేస్తాను అని ముందుకుండా చెప్పారు. తను అనుకున్న పని అవ్వకపోతే ఎంతటి నీచత్వానికైనా దిగజారుతారు రాక్షసులు అన్నదానికి ఉదాహరణ. ఈ రోజుల్లో రాక్షసులు ఎక్కడో లేరు, మన మనస్సులోనే, మన బుద్ధిలోనే, మనం మన మనం చేసినటువంటి చేష్టలలోనే కనిపిస్తూ ఉంటారు. మనం అనుకుంటున్నాం ఒక పని పని మీద, ఆ పని మీద వెళుతున్నాం, వెళ్ళినటువంటి పని అవ్వకపోయేసరికి ఎంతటి క్రౌర్యానికి గురవుతున్నామో ఈ రోజుల్లో మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం కొన్ని కొన్ని వార్తలలో. అలాంటి దుస్థితి, అలాంటి దుర్మార్గపు స్థితి మనకి కలగకుండా ఉండాలి అని విష్ణువుల వారిని ప్రార్థిస్తూ మరొక రెండు శ్లోకాలు చెప్పుకుందాం. పితే అమృతే చ బలిభిర్దై దైవై దైత్యై చ మూస్తదా మధ్యమానా దిశో భేజే పాతాళం తు పాతాళం తు వివేశవై. రాక్షసులందరూ కూడా దేవతలపై దండెత్తారు వారి దగ్గర ఉండేటటువంటి ఆయుధాలతోని. ఇక్కడ చూస్తే ఇంద్రాది సమస్త దేవతాగణాలు అమృతం త్రాగినటువంటి వారి వారి దగ్గర ఉండేటటువంటి శక్తి అధికమయ్యి తిరిగి రాక్షసుల మీద యుద్ధం చేసి ఆ రాక్షసులను అందరినీ కూడా సంహారం చేసేస్తూ ఉంటుండగా, ఆ రాక్షసులపై విజయాన్ని సాధిస్తూ ఉంటుండగా ఉన్న రాక్షసులందరూ కూడా భయపడి దేవతల చేతిలో ఎక్కడైతే ఎప్పుడైతే అమృతాన్ని త్రాగినటువంటి దేవతలందరి శక్తిని చూసినటువంటి మిగతా రాక్షసులందరూ కూడా భయపడి పరిగెట్టి పారిపోయి పాతాళంలో దాక్కున్నారు అని ఇక్కడ పరాశరుడు వారు చెబుతున్నారు. ఇక్కడ పరాశరుడు వారు చెప్పినటువంటి శ్లోకాలలో మనం తెలుసుకోవాల్సినటువంటి, మన జీవితానికి అన్వయం చేసుకోవాల్సినటువంటి విషయాలు ఒక రెండు మూడు విషయాలు. కష్టపడి పని చేస్తూ ఆ పని సఫలీకృతమయ్యే సమయానికి మనస్సు బుద్ధి పెడద్రోవన పెట్టకుండా ఏకచిత్తమైనటువంటి మనస్సుతో ఆ పనిని జయించాలి అనేటటువంటిదే ముఖ్యమైనటువంటి ఘట్టం.
అది మన జీవితానికి అన్వయం చేసుకున్నట్లయితే ఎంతటి రాక్షసులు వచ్చినా సరే మనం చేయవలసినటువంటి సత్కార్యము అవలీలగా విష్ణుమూర్తి అనుగ్రహంతో పూర్తి అయిపోతుంది. అంచేత అందరూ కూడా ఈ పురాణాన్ని అందుకే వినమని చెప్పడానికి గల కారణం, అందరూ కూడా ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విష్ణు పురాణాన్ని మీరు వినండి, తరించండి, పది మంది చేత వినింపజేసి తరింపజేయండి. ఎందుకయ్యా తత్వార్థ ప్రతిపాదనం ప్రవదతాం సర్వార్థదం శృణ్వతాం. ఎవరైతే ఈ విష్ణు పురాణాన్ని చెబుతారో వాళ్ళకి తత్వం బోధపడుతుందని, ఎవరైతే ఈ విష్ణు పురాణాన్ని భక్తి శ్రద్ధలతో విని జీవితానికి అన్వయం చేసుకుంటారో వారికి సకాలంలో సత్కామ్యములు అష్టైశ్వర్యాలు నెరవేరతాయి సుమా అని పరాశరుడు వారు మొట్టమొదటి అధ్యాయంలోనే చెప్పారు. కావున అందరూ కూడా ఈ పురాణాన్ని వినండి, తరించండి, పది మంది చేత వినింపజేసి తరింపజేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఈ వీడియోని పది మందికి షేర్ చేయండి. ముఖ్యంగా మీ అమూల్యమైనటువంటి మాటలను కామెంట్ రూపంలో పంపించండి. అలాగే ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తారని మరీ మరీ ఆశిస్తూ హరి ఓం, స్వస్తి.